AISF All India Student Federation Eluru district president, నా పేరు శివకుమార్. ఈరోజు ఏలూరు జిల్లా కొయ్యలగూడెం గ్రామంలో ఉన్నటువంటి స్థానిక బీసీ హాస్టల్ విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం మరి ఈరోజు కొయ్యలగూడెం రావడం జరిగింది. మరి ఇక్కడ బీసీ విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటూ మరి వాళ్ళకి వసతి గృహం లేనప్పటికీ వాళ్ళ కళాశాలలో చదువుతూ మరి వాళ్ళు రెంట్ కట్టుకుంటూ రూమ్స్లో ఉన్నటువంటి పరిస్థితిగా దిగజారిపోతూ ఉంది. ఇక్కడ అనేక హాస్టల్స్ ఉన్నాయి. బీసీ హాస్టల్స్కు మరి నిధులు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్న మరి పనులు చేపిస్తే, మళ్ళీ వారి నిధులు కేటాయిస్తే, మరి వాష్రూమ్స్ కూడా క్లీన్ చేపిస్తే ఇక్కడ బీసీ విద్యార్థులకు న్యాయం జరిగేటట్లుగా కొనసాగించాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి బీసీ వెల్ఫేర్ అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణమే స్పందించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. ఎందుకంటే అనేక గ్రామాల నుంచి, అనేక జిల్లాల నుంచి మరి తరలి వస్తున్నటువంటి బీసీ విద్యార్థులకి న్యాయం జరిగే విధంగా ఈ అధికారులు కూడా చూడాలి. మరి సమస్యలు పరిష్కరించాలి. విద్యార్థులకు ముందుకు తీసుకువెళ్లే విధంగా మరి విద్యార్థుల పట్ల న్యాయం చేకూర్చాలని తెలియజేస్తా ఉన్నాం.
క్రాంత్ కుమార్, AISF ఏలూరు జిల్లా కోశాధికారి. ఈరోజు కొయ్యలగూడెం మండలంలో ఉన్నటువంటి బీసీ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న బీసీ హాస్టల్ ఉన్నటువంటి హాస్టల్లో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి. తలుపులు ఇరిగిపోవడం, లేకపోతే వాష్రూమ్స్లో క్లీన్ లేకపోవడం వల్ల చాలామంది విద్యార్థులు కూడా బయట ప్రైవేట్ రూమ్స్ తీసుకొని రెంట్లు కట్టుకొని వాళ్ళ యొక్క విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి అధికారులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్ని సందర్శించి వాళ్ళు కూడా ఒకసారి మొత్తం అంతా చూసి ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లను కూడా విరిగిపోయిన డోర్స్ని కానీ లేకపోతే వాష్రూమ్ కానీ క్లీన్ చేపిస్తే విద్యార్థులందరూ కూడా ఇక్కడే బయట రూమ్స్ తీసుకోకుండా ఇక్కడే ఉండి చదువుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి విద్యార్థులు మేము కోరుతున్నాం. అదేవిధంగా చాలామంది విద్యార్థులు కూడా ఎక్కడి నుండో ఏలూరు జిల్లా నుండి కూడా అనేక మండలాల నుండి, అనేక గ్రామాల నుండి, లేకపోతే ట్రైబల్స్ ఏరియాల నుండి కూడా వచ్చి ఇక్కడ చాలామంది విద్యార్థులు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అధికారులు స్పందించి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి సందర్శించి ఒక సమస్యని పరిశీలించి విద్యార్థులందరూ కూడా ఇక్కడ హాస్టల్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే. కొయ్యలగూడెం మండల భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI మండల కార్యదర్శి. నా పేరు తాడిగడప ఆంజనేయరాజు. బీసీ హాస్టల్స్ ఇక్కడి నుంచి బుట్టాయిగూడెం తరలించే విషయంలో ఎమ్మెల్యే గారు చాలా అన్యాయం చేసినట్టుంది ఈ మండలానికి. అలాగే ఒకటి చింతలపూడి జీలుగుమిల్లి ఒక హాస్టల్, బుట్టాయిగూడెం ఒక హాస్టల్ తరలించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది వెంటనే తక్షణం ఆపాలని, అలాగే పరింపూడి, పాత పరింపూడి చివరిలో ఒక బీసీ హాస్టల్ ఉంది. ఆ హాస్టల్ అయితే పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. చాలా మేము వచ్చి చూస్తే అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల అన్యాక్రాంతం అయిపోయింది. ఎవరి మటుకు వాళ్ళు ఆక్రమించుకోవడం, వాడుకోవడం ఇవన్నీ చాలా చాలా దారుణమైన పరిస్థితిలో చేసేసారు. దీన్ని తక్షణం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ AISF తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ మండలానికి న్యాయం చేయాలని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. మొన్న కూడా ఎమ్మెల్యే గారు కొయ్యలగూడెం రావడం జరిగింది. ఆయనకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఆయన పెద్దగా స్పందించినట్టు ఏం మాకేమైతే తెలియదు. దాని గురించి కూడా ఎమ్మెల్యే గారు స్పందించి ఈ బీసీ హాస్టల్ని తరలించకుండా చూస్తారని కమ్యూనిస్ట్ పార్టీగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం.